తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, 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 నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు
లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారి నాయకత్వం.
తెలుగు తల్లి గీతం.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్షణాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో మనసా వాచా కర్మ నిరంతరం పాటు నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలపై నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. కళ్యాణదుర్గం ప్రాంత మున్సిపాలిటీ వార్డ్ మెంబర్లకి, అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన పార్టీ యొక్క నాయకులందరికీ కూడా చెప్తున్నాం, మన మున్సిపాలిటీ అభివృద్ధి వైపులో పోతుంది. మీరందరూ కూడా ప్రతి వార్డులో కూడా తిరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఇంకా చాలా అభివృద్ధి కావాలి, ఇంకా ఏమి కాలేదు కాబట్టి ఈ అభివృద్ధి చేసుకోవడంలో మన నాయకులు కీలక పాత్ర వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే కళ్యాణదుర్గం రూరల్ మండలం వాళ్ళు కూడా అదే తెలియజేస్తున్నాం. అలాగే కంబదూరు వాళ్ళకు కూడా అదే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. కుందుర్పి వాళ్ళకు కూడా అదే తెలియజేస్తున్నాం. తిట్టూరు వాళ్ళకు కూడా అదే తెలియజేస్తున్నాం. బ్రహ్మసముద్రం వాళ్ళు కూడా అదే తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఒకటే చెప్తున్నా, ఎప్పుడు కూడా పార్టీ మిమ్మల్ని ఏ- ఏ రకంగా గుర్తిస్తుందో నాకు తెలుసు. నేను కూడా ఆ చర్చల్లో కొన్ని దానిలో ఉంటున్నా. ఖచ్చితంగా కష్టపడే ప్రతి ఒక్కరు కూడా ఒకరిద్దరు మిస్ అయ్యి కావచ్చేమో కానీ నాకు తెలిసి నూటికి తొంభై తొమ్మిది శాతం మందికి పార్టీ ఖచ్చితంగా మీ గుర్తింపును గుర్తించుకుంటే రోజులు దగ్గరలో మొదలవుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని పార్టీ కోసం కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదందరూ కూడా ఎందుకు చెప్తున్నా అంటే రాబోయే ఎన్నికలు మనంద మనందరూ కూడా కీలకం. మనం ఎందుకంటే మీరు తలెత్తుకునే విధంగా నా పరిపాలన ఉండాల ఉండాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యేగా నేను చేయాల్సిన పనులను చేస్తూ కూడా నేను ఎప్పుడైతే మీకు గర్వపడే విధంగా ఉంటానో మీరు కూడా గ్రామాల్లో ధైర్యంగా మీరు కూడా గ్రామాల్లో తిరిగే పరిస్థితి మీకు ఉంటుంది. ఏ కష్టం వచ్చినా కూడా మీకు తోడుగా ఉంటానని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ తెలుగుదేశం పార్టీ నన్ను ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం నుంచి ఎన్నుకున్నందుకు మరొక్కసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు పడిన కష్టం, ఎన్నికల్లో ఎన్నికల ముందు మీ పైన ఉంచిన కేసులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నీ కూడా పార్టీ దృష్టిలో ఉన్నాయి. మీరు రకరకాలు కూడా పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా పార్టీ బాగా చూసుకుంటుంది. చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, ఇక్కడ నేను కావచ్చు, ఏది ఏ సమస్య ఉన్నా గ్రామ స్థాయి, మండల స్థాయి, మన నియోజకవర్గ స్థాయి, అలాగే జిల్లా స్థాయి, ఇక్కడ కాకపోతే మనం రాష్ట్ర స్థాయి కూడా వెళ్ళి మన సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఏ రకమైన ప్రోత్సాహాన్ని కూడా పార్టీ ఆధినాయక ఆధినాయకత్వం మన తోడుగా ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై నారా లోకేష్, జై పల్లా శ్రీనివాసరావు గారు, జై పల్లా శ్రీనివాసరావు గారు, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.